ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాష్ట్ర గొర్రెల పెంపకదారుల సహకార సొసైటీ రాష్ట్ర చైర్మన్ నాగేశ్వరరావు యాదవ్ గారికి రాష్ట్రంలో అత్యున్నతమైన పదవిని అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన DCMS, District Cooperative Marketing Society, Kurnool జిల్లాలో అత్యున్నతమైన నామినేటెడ్ పదవిని అందించినందుకు అందరికీ, నాయకులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన నాగేశ్వరరావు యాదవ్ గారు చిన్ననాటి నుంచి జెడ్పీటీసీ మెంబర్గా ఎన్నో పదవులను, రాష్ట్ర స్థాయి పదవులను అందిస్తూ రాష్ట్రంలో కురువ యాదవులకు గొర్రెల పెంపకదారుల ఫెడరేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసి కోట్లాది రూపాయల నిధులను ప్రజలకు అందించడంలో రాష్ట్రానికే ఆదర్శం. అదేవిధంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అధ్యక్షునిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా సంఘాలను ఏర్పాటు చేసి సంఘాల యొక్క మనుగడకు తన జీవితమంతా ఆరోగ్యం సహకరించకుండా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ దేశానికి ఆదర్శంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ సంక్షేమ సంఘాన్ని ముందంజలో ఉంచినందుకు ఆయనకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి ఏఈ నాగరాజు మరియు దొరపల్లె వాల్మీక సంఘం నాయకులు నాగరాజు గారు, తర్వాత నాగన్న గారికి, చిన్నాయుడు గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే 136 కులాలున్న బీసీలము ఇతర రాష్ట్రాలలో రాజ్యాధికారం పొందాం. ఉత్తరప్రదేశ్ అఖిలేష్ యాదవ్, తర్వాత ములాయం సింగ్ యాదవ్, తర్వాత ఒరిస్సా, ఇతర రాష్ట్రాల్లో కూడా రాష్ట్రాలు సైతము ఈరోజు బీసీలము రాష్ట్ర ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులుగా ఎంతో పదోన్నతి పొందాము. అటువంటిది మా బీసీ సంక్షేమ సంఘానికి చెందిన రాష్ట్ర అధ్యక్షునికి కర్నూలు DCMS పదవిని ఇప్పించడంలో నాయకులకు, కృషి చేసిన అధికారులకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా భారతదేశంలో బీసీల హక్కుల కోసము, కులాల రక్షణ కోసము జీవితమంతా ముసలితనాన్ని కూడా లెక్క చేయకుండా భారతదేశ అఖిల భారత బీసీ సంక్షేమ సంఘము ప్రధాన కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసులు గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయనకు కూడా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పదవిని కూడా ఎంపిక చేయాలని చెప్పి భారత ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు బీసీ ఉద్యమము ఉందంటే ఒక ఆర్ కృష్ణయ్య దేశంలో ఉన్నట్లే రెండో వ్యక్తి ప్రధాన కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసులు గారు, నాగేశ్వరరావు గారు అని చెప్పి సగర్వంగా చెప్తున్నాం. ఈరోజు బీసీ కులాల విద్యార్థుల హాస్టళ్ళు, ఫీజు రీయింబర్స్మెంట్స్, తర్వాత ఇతర కుల ఎన్నో రకాల పథకాలను అందిస్తున్న అదేవిధంగా ఈరోజు భారత ప్రభుత్వము, భారతీయ జనతా పార్టీ కులగణన, జనగణనతో పాటు కులగణన కూడా ఏర్పాటు చేయాలన్నందుకు ఈ సందర్భంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా మేము ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తొందరగా రాష్ట్రంలో ఏపీలో కూడా బీసీ గణన ఏర్పాటు చేసి వెంటనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో బీసీ గణన ఏర్పాటు చేసి ఈ పాటికి రాష్ట్రపతికి బిల్లు కూడా పంపించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెంటనే చంద్రబాబు నాయుడు కూడా బీసీ కులగణన ఏర్పాటు చేసి రాష్ట్రంలో 42% రిజర్వేషన్ని కేటాయించే విధంగా గవర్నర్ ఆమోదం పొంది రాష్ట్ర దేశానికి పంపించాలని చెప్పి రాష్ట్రపతికి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలలో బీసీలను ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలంటే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లను తెలంగాణలో 42% ఏర్పాటు చేసినట్ల ఈ రాష్ట్రంలో కూడా 42% రిజర్వేషన్ కేటాయించాలని, అదేవిధంగా తెలంగాణ రేవంత్ రెడ్డి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మహాత్మా సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ఆయన ప్రకటించడం అనేది చరిత్ర. ఆ రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం తెలిపి రాష్ట్ర గవర్నమెంటు గవర్నర్ ద్వారా ఆమె మహిళా దినోత్సవము జ్యోతిరావు పూలే మహాత్మా సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించినాడు. ఈ రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు మహిళా దినోత్సవంని, జాతీయ మహిళా దినోత్సవాన్ని జాతీయ ఉపాధ్యాయ సావిత్రిబాయి పూలే దినోత్సవంగా ప్రకటించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఏ నాగరాజు, నేను రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నాను.